ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, CM రేవంత్ రాజీనామా హైకమాండ్ సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ప్రస్తుతం దేశవ్యాప్తంగా తిరుమల శ్రీవారి లడ్డు చుట్టూ వివాదం కొనసాగుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి ఊహించని ఎదురు దెబ్బ తగిలింది. కాంగ్రెస్ పార్టీ ఇటీవల అధికారంలోకి వచ్చిన కర్ణాటక అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో స్వయంగా ముఖ్యమంత్రులే కోర్టు చుట్టూ తిరిగే పరిస్థితి నెలకొంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసులో ఇరుక్కోగా, కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మాత్రం ముడా స్కామ్లో అడ్డంగా దొరికిపోయారు. ఇక్కడ విషయం ఏంటంటే, మంగళవారం రోజున CM రేవంత్ రెడ్డి అలాగే సిద్ధరామయ్యలకు కోర్టు నుంచి కీలక ఆదేశాలు వచ్చాయి. తెలంగాణ రాష్ట్రంలో ఓటుకు నోటు కేసు ఎదుర్కొంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై నాంపల్లి కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. గత 9 నెలలుగా ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి కోర్టుకు రావడం లేదని, కేవలం తన తరఫు లాయర్ను మాత్రమే పంపిస్తున్నాడని సీరియస్ అయ్యింది. అలాగే ఈ కేసును వేగంగా విచారణ చేస్తున్నట్లు కూడా ప్రకటించింది. ముఖ్యంగా ఈ కేసును అక్టోబర్ 16వ తేదీకి వాయిదా వేస్తున్నట్లు తెలిపింది నాంపల్లి కోర్టు. ఆ రోజున ముఖ్యమంత్రితో పాటు ఈ కేసులో ఉన్న వారందరూ ఖచ్చితంగా కోర్టుకు హాజరు కావాలన్నారు. లేకపోతే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించింది. ఇక అటు కర్ణాటకలో కూడా అదే ధోరణి. అయితే పలు వర్గాలు మాత్రం రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తున్నారు అని మాత్రం అంటున్నారు. ఇది ఫ్రెండ్స్, thanks for.